అందరికీ నమస్కారం. ఈరోజు సోమవారం. మరి ఈరోజు శివయ్యనైతే సాయంత్రం ఇలా అభిషేకించుకున్నాను. అలాగే నారికేల దీపం కూడా పెట్టాను. మూడో వారం ఇప్పుడు నారికేల దీపం పెట్టడం నేను మూడో వారం. మరి మేము చేస్తున్న పూజా విధానాలు అలాగే సేవా కార్యక్రమాల్ని ప్రోత్సహిస్తూ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, మరి మీరు చేసే మన ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబర్ వల్ల ఇక్కడున్న ఎంతోమంది చిన్నారులను అలాగే పెద్దలను మీరు సహాయాన్ని ఇచ్చి ముందుకు తీసుకెళ్ళిన వారు అవుతారు. ఒక్కసారి ఆలోచించి మన బీకేఆర్ ఓల్డేజ్ హోమ్ ఛానల్ని లైక్ చేసి అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్ కోసం బెల్ బటన్ క్లిక్ చేయండి. అలాగే ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమంతో మీ ముందుకు వస్తూనే ఉన్నాము. ఏంటంటే ఇంతలా అడిగేది ఇక్కడున్న చిన్నారులకు పెద్దలకు మీరు ప్రోత్సాహాన్ని అందించాలనే ఒక మంచి ఆలోచనతోనే ఈ ఛానల్ని పెట్టాము. అలాగే పరమశివుని గురించి కొన్ని విషయాలు మీతో పంచుకోవాలనుకుంటున్నాను. శివయ్య, నీ పైన ఉన్న నా ప్రేమ నా ప్రేమని దేంతో పోల్చలేను. వికసించిన పూలతో పోల్చను, కొంత సమయాన్ని వాడిపోతుంది. చిగురు తొడిగిన ఆకులతో పోల్చలేను, కొద్ది రోజులకు రాలిపోతాయి. ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియని కన్నీటితో పోల్చలేను, కొంతసేపటికి ఇంకిపోతాయి. నేను పీల్చే ఊపిరి గాలితో పోల్చలేను, అది ఎన్ని నిమిష ఎన్ని నిమిషాలకి ఆగుతుందో తెలియదు. నిరంతరం నీ నామాన్ని తలిచే పిలిచే నా తనువుతో పోల్చనా, కానీ ఈ కట్టె కాలే ఈ కట్టె కట్టెలతో నీ నీ నిండి వెళ్ళక ఆగదు. ఈశ్వర, నీవు అనేదే నిజం, నీవు అనేదే సత్యం, నీవు అనేదే సత్యం. అందుకే మహాదేవ నీతోనే పోలుస్తున్నా. సర్వము నీవే మహాదేవ. హర హర మహాదేవ శంభో శంకర. శివుడు ఆజ్ఞ లేనిదే చిన్న చీమైనా మనల్ని తాకదు. ఎందుకంటే మన ఈ దేహం, తనువు, మనసు అన్నీ కూడా ప్రతి నిత్యము ఆ శివయ్య ఆజ్ఞ ప్రకారమే మనం నడుస్తాం. ఎందుకంటే మనం పుట్టుక నుంచి గిట్టుక వరకు, కట్టే కాలే వరకు కూడా ఆ మహాదేవుని ఆజ్ఞతోనే మనం ఉంటాము. అలాగే శివ పూజ చేసుకోవడానికి కూడా మనం ఎంతో పెట్టి పుట్టి ఉండాలి. శివ పూజ చేయడం ఒక అదృష్టం, ఆయన్ని అభిషేకించుకోవడం ఒక మహాభాగ్యం. ఆ మహాభాగ్యాన్ని ఆ పరమేశ్వరుడు నాకు ఇచ్చినందుకు నేనైతే చాలా ధన్యం ధన్యురాల్ని. ఎందుకంటే ప్రతి నిత్యము శివనామస్మరణతోనే నా జీవితం అయితే ముందుకు సాగుతుంది. అలాగే శివనామస్మరణతోనే నేను ఇంత పెద్ద సంకల్పాన్ని ముందుకు తీసుకెళ్తూ ఇంతమంది చిన్నారులను, ఇంతమంది పెద్దలను ప్రతి నిత్యము కాపాడుకుంటూ వస్తున్నాను. మరి ఆ ఈశ్వరుడే నా చింత, నా చేత ఈ సేవా కార్యక్రమాలు, అలాగే ఈ పూజా విధానాలు, ఈ పూజా కార్యక్రమాలన్నీ కూడా స్వయంగా నేర్పుకుని నాతో చేయించుకుంటున్నాడని ఇంత మహాభాగ్యాన్ని నాకు ప్రసాదించిన ఆ మహాదేవునికి ఎల్ల వేళలా నేను నేను రుణపడే ఉంటాను. అందుకే ఈ జన్మ చాలు పరమేశ్వరుడా, మరు జన్మ నాకు ఇంకా వద్దు అని ప్రతి నిత్యము కూడా ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తాను. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Seshumadhavi, B K R old age home, Amma children's home. అలాగే ముఖ్యంగా ఇప్పుడు స్కూల్స్ ఓపెన్ అవుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా మన దగ్గర ఉన్న చిన్నారులకు విద్య రీత్యా ప్రోత్సహించడానికి ఎవరికి తోచిన విధంగా వారు సహాయాన్ని అందించాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you very much.